శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సోమవారం సీఎం సహాయనిధి చెక్కును పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి పెద్ద కొడుకుగా అండగా ఉంటారని పేర్కొన్నారు. కష్టాల్లో ఉండి వైద్య చికిత్సల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పేదలకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా ఉంటారని తెలిపారు. పుట్టపర్తి నియోజకవర్గంలో ఏడాదిలో సుమారు నూట యాభై మంది పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సుమారు రెండు కోట్ల పై చిలుకుగా ఆర్థిక సహాయ చెక్కులను అందజేశామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి నియోజకవర్గం టీడీపీ కన్వీనర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
చూడు పెద్ద.
Okay okay
అదే లైన్లో ఉన్నాడు కదా.
okay sir.
Sir, మీరు ఈ పక్క పట్టుకోండి అట్లా. బాబు, చేదిమ్మ.
అయిపోయిందా?
తీసుకో, వీడియో తీసుకో. ఓకే.
నమస్కారం. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ పుట్టపర్తి నియోజకవర్గం నుంచి దాదాపు ఇరవై మందికి అంతా కలిపితే పదమూడు లక్షల యాభై వేలు పైచిలుకు అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది ఇబ్బంది పడుతుంటారు వైద్యం చేయించుకొని బిల్లులు కట్టలేక. అలాంటి వారికి ముందే కావాలంటే ఎన్ఓసి కింద అప్లై చేయండి. లేదు అంటే బిల్లులు కట్టినవి మూడు నెలల కింద ఉండేటివి అయితే తీసుకొస్తే ఆఫీస్కి సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిస్తాము. ఈ ఈరోజు ఇచ్చింది అమౌంట్ ఇరవై మందికి ఇవ్వడం జరిగింది. ఆ, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ మంచి ఇది ఒక కార్యక్రమం సీఎం గారు చేస్తున్నది. ఖచ్చితంగా అందరూ వాడుకోమని కోరుతున్నాను.